అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కోటా చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ప్యూర్ కోటాలో మనకి చూద్దామండి. ఇప్పుడు చూడండి, చీరలు అయితే మంచి క్వాలిటీతో వచ్చినాయండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, ప్రింటెడ్ పళ్ళు అండి ఇది. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. అంటే మనకి చిన్న బుటీ ఇచ్చాడండి మయంగాను. చూడండి, ఇది ఇది జరీ బుటీ అండి. ఇది మనకి అంచు అయితే ప్రింటెడ్ అంచు అండి. మన జరీ కోటాలో పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి ఈ చీర. చూడండి, మనకి ఇలా పళ్ళు వస్తుంది, చీర వస్తుంది, ఈ విధంగా ఉంటుందండి. మనకి దగ్గరగా చూడండి, చీర చాలా క్వాలిటీగా ఉందండి. ఈ చీర కేవలం పంతొమ్మిది వందల యాభై రూపాయలకి మనకి ఈ చీర వస్తుందండి. మనం ఇప్పుడు చూద్దామండి కలర్స్. ప్రస్తుతం నాలుగు కలర్స్ ఉన్నాయండి. ఈ నాలుగు కలర్స్ చూద్దామండి. మనకి బిస్కెట్ ఎల్లో అండి ఇది. చూడండి, ఇది చీరలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్యూర్ కోటాలో మనకి రెండు వేల రూపాయల్లో రేట్ అండి ఇది. అంటే పంతొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టామండి ఇది. మనకి ప్యూర్ కోటాలో అనేక రకాలు ఉంటాయండి దీంట్లో. ఈ కోటాలో మనకి వెయ్యి రూపాయల నుంచి మనకి ముప్పై వేలు వరకు, నలభై వేలు వరకు ఉంటాయండి చీరలో. ఇది రెండు వేల రూపాయల క్వాలిటీ అండి. పంతొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టామండి ఇది చీర. మనకి పళ్ళు అయితే ప్రింటెడ్ అండి, అంచు ప్రింటెడ్ అండి. లోపల మాత్రం మనకి జరీతో మనకి బుటీ ఇచ్చాడండి. లాస్ట్ వరకు ఉంటుందండి ఈ బుటీ. మనకి బ్లౌజ్ కూడా చూద్దామండి. బ్లౌజ్ కూడా ప్రింటింగ్ అండి. చిన్న మనకి చూడండి ఈ విధంగా ఇచ్చాడండి. ఇది మనకి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. చీర మొత్తంగా ఉంటుందండి బుటీ. చూడండి, చీర మొత్తం బుటీ వస్తుందండి. మనం ఒంటి పొరతో కూడా చూద్దామండి. చీర అయితే మంచి గ్రాండ్గా ఉంది, క్వాలిటీ కూడా అలాగే ఉందండి. మంచి క్వాలిటీ అయితే వచ్చిందండి చీర. ఇది మనకి బ్లౌజ్ అండి. అదేవిధంగా మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉందండి.
చూడండి, ఈ విధంగా ఉన్నదండి. చాలా బాగుందండి. మనకి అంచు కూడా మనకి లోటస్ పువ్వులు ఇచ్చారండి. పువ్వుల డిజైన్ బాగుందండి. మనకి అంచు డిజైన్ బాగుందండి. మనకి చీర కూడా చాలా నీట్గా ఉందండి. క్వాలిటీ కూడా అలాగే ఉందండి. అదేవిధంగా గ్రీన్ అండి, లైట్ గ్రీన్ అండి ఇది. చూడండి, ఈ విధంగా వచ్చిందండి గ్రీన్ అండి. పళ్ళు సేమ్ పళ్ళు అండి. మన కలర్ చూడడమేనండి, డిజైన్స్ అన్నీ కూడా ఒకటేనండి. మనకి చీర కూడా, చీర అయితే మాత్రం మంచి క్వాలిటీలో ఉన్నదండి చీర. చూడండి ఎంత బాగుందో చూడండి. మనకి ఈ విధంగా ఉంటాయండి కోటా చీరలో. మనకి ప్యూర్ కోటాలో మనకి రెండు వేల రూపాయలు రేంజ్ అండి. ఈ చీరలో మనకి పదిహేను వందలు ఉంటాయండి, వెయ్యి రూపాయలు ఉంటుందండి, అలా పదివేలు ఉంటుందండి. ఇవైతే మనకి పంతొమ్మిది వందల యాభై రూపాయలకే మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ చేయమండి. చూడండి, మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ పరంగా మంచి బాగున్నాయండి చీరలు. ఇవి చీరలు అయితే మంచి అందంగా ఉన్నాయని అనుకుంటున్నామండి మేము. చూడండి, బేబీ పింక్ అండి. పింక్లో మంచి కలర్ అండి ఇది. ఇదైతే చాలామంది తీసుకుంటారండి ఈ కలరు. ఎందుకంటే మాకు ఇరవై కలర్స్ వస్తే ఒక కలరే ఉంటుందండి దీంట్లోనే. ఇరవై సెట్కి ఇరవై ఇరవై చీరలు వస్తాయండి. చూడండి, ఇది చీర అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. చీర ఒంటి పొర మీద ఇప్పుదామండి మనం. క్వాలిటీ పరంగా చాలా హెవీగా ఉందండి ఇది చీర. చూడండి, ఇది
సత్తి
మన చాలా హెవీగా ఉందండి చీర.
ఫోటో తీస్తున్నావా?
చూడండి, బుట్టాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. బుట్టాలు మనకి చీర బుట్టాలన్నీ కూడాను మనకి ఒంటి పొర మీద చూస్తే ఇలాగ ఉంటుందండి చీర అంతా కూడాను. మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మీరు చూసిన చీరలన్నీ కూడా నచ్చాయని మేము అనుకుంటున్నామండి. చీర నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు ఎప్పట్లాగానే మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మేము తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.